హాయ్ అండి అందరికీ అందరికీ భోగి శుభాకాంక్షలు. మా గుమ్మం ముందే వేశారండి భోగి మంట. మా బాల్కనీలో నుంచి అయితే నేను వీడియో అయితే తీసానండి. Hi friends, welcome to my channel. Today vlog వచ్చేసి భోగి పండగ కదండి, మేము ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అనేది వీడియో అయితే తీసానండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి మా ఫ్యామిలీ అంతా మేమైతే ఇలా రెడీ అయ్యామండి. ముందుగా పిల్లలకైతే భోగిపళ్ళు అనేవి మేము రెడీ చేసేసి పిల్లలకి భోగిపళ్ళు అనేవి ముందు వేసామండి. అదిగోండి మా పెద్ద బాబు, మా చిన్న బాబు అయితే ఏడుపండి అలా కూర్చోనని. సో వాడైతే ఇంకా అలాగ వాళ్ళ అన్నయ్యకి వేస్తుంటే అప్పుడు వచ్చి పక్కన కూర్చున్నాడు. ముందు మా హస్బెండ్ చేత అయితే నేను భోగిపళ్ళు అనేవి ముందు వేయించానండి. తర్వాత ఇంక నా వంతండి. నేను చిన్నబాబు వేయించుకోవట్లేదు ఏడుస్తున్నాడు అని చెప్పి ముందు పెద్ద బాబుకి వేస్తుంటే వాడు చూసి మళ్ళీ వాడు వాళ్ళ అన్నయ్య వేయించుకుంటున్నాడని వాడు వేయించుకోవడానికి అయితే కూర్చున్నాడండి. ఇంకా నెక్స్ట్ వాళ్ళ అన్నయ్య తర్వాత ఇంకా వాడికి వేసానండి భోగిపళ్ళు. అదిగోండి ఇలా భోగిపళ్ళు అయితే మా పిల్లలిద్దరికి అయితే వేసామండి. నెక్స్ట్ ఇంక ఇదిగోండి భోగి మంటలు వేయడానికి భోగి పిడకలండి. ఇదిగోండి మా విలేజ్లో ఉన్నప్పుడైతే మా చైల్డ్హుడ్ డేస్లో అయితే మేమే ఆవు పేడను తీసుకొచ్చి భోగి పిడకలు అనేవి తయారు చేసుకునేవాళ్ళండి. కానీ భీమవరం వచ్చిన తర్వాత ఇదిగోండి ఈ రెండు చిన్న చిన్న దాంట్లో తీసుకొచ్చి మా హస్బెండ్ అయితే మార్కెట్ని కొనుక్కొచ్చారండి. ఇదిగోండి భోగి మంటలు మేమైతే వేసేసాము ఆ రెండు కూడాని. ఇదిగోండి పిల్లలతోనే. నెక్స్ట్ మేమైతే టెంపుల్కి వెళ్ళామండి, రామాలయానికి వెళ్ళి రాముల వారిని అయితే దర్శించుకున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి.